breaking news చూస్తున్నాం. తెలంగాణ సచివాలయంలో సిఎం రేవంత్ రెడ్డి కీలక సమావేశం నిర్వహించారు. సచివాలయంలోని అన్ని శాఖల ఉన్నతాధికారులతో సీఎం సమీక్షా సమావేశం ఏర్పాటు చేశారు. ఆయా శాఖలలో కొనసాగుతున్న పనులు, చేపట్టవలసిన కార్యక్రమాలపై ప్రధానంగా చర్చిస్తున్నారు. శాఖల మధ్య సమన్వయంపై కీలక సూచనలు చేయనున్నారు సిఎం రేవంత్ రెడ్డి. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ రాములు అందిస్తారు. రాములు, చెప్పండి.
Good afternoon Srilatha. మర్కాసపట్లో సచివాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన చాలా కీలక సమావేశం జరిగింది. ముఖ్యంగా సచివాలయంలోని అన్ని శాఖలకు సంబంధించిన పలు ముఖ్య శాఖల అధికారులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష సమావేశం నిర్వహిస్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు deputy CM Bhatti Vikramarka, chief secretary రామకృష్ణరావుతో పాటు అందుబాటులో ఉన్న మంత్రులు, అన్ని శాఖల ముఖ్య కార్యదర్శులు మాత్రం ఈ సమావేశంలో పాల్గొంటారు. గత రెండేళ్లలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ప్రజాపాలనలో భాగంగా చేపడుతున్న సంక్షేమ పథకాలు రెండేళ్లలో ఎన్ని పథకాలు చేపట్టాము, ఏ విధంగా కింది స్థాయిలోకి వెళ్ళాయి, ఇంకా చేపట్టాల్సిన పథకాల విషయంలో అధికారుల దగ్గర ఉన్న సమాచారం ఏంటి, ఇప్పటికే చేపట్టిన పథకాలకు సంబంధించిన అంశాల్లో అధికారులు ఏ విధంగా కింది స్థాయికి తీసుకెళ్లారు, ఏ విధంగా అమలు పడుతున్నాయి, కింది స్థాయి అధికారులు కానీ ఉద్యోగులు కానీ ఈ ప్రభుత్వం చేపడుతున్న పథకాలను ప్రజల్లోకి ఏ విధంగా తీసుకెళ్తున్నారు దానిపైన చాలా కీలక స్థాయి సమీక్ష సమావేశం నిర్వహించున్నారు. ముఖ్యంగా ఈ నెల 29 నుంచి కూడా అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమవుతున్నాయి. ముఖ్యంగా ఇప్పటికే వైపు నీటి రంగం, సాగునీటి ప్రాజెక్టుల పైన అటు ప్రతిపక్ష నేత మాజీ ముఖ్యమంత్రి kcr, టీఆర్ఎస్ నేతలతో పాటు ఇతరులు చేస్తున్న ఆరోపణలు కానీ విమర్శలు కానీ ఏ విధంగా ఎదుర్కోవాలి, అధికారుల దగ్గర ఉన్న సమాచారం ఏంటి, దాంతో పాటు పారిశ్రామిక పాలసీ విషయంలో ఇప్పటికే పెద్ద ఎత్తున గందరగోళం నెలకొంది. ముఖ్యంగా కొంతమంది అధికారులు, మంత్రులే ఈ పారిశ్రామిక పాలసీ ప్రభుత్వం చేపట్టబోయే పాలసీని లీక్ చేసి బీఆర్ఎస్ నేతలకు అందించారని చెప్పి ఒక పెద్ద ఎత్తున వార్తలు రావటం వంటి అంశాలు కూడా ఈ రోజు చేస్తున్నాయి. అయితే మరికొన్ని రోజుల్లో అటు ఐఏఎస్, ఐపీఎస్ ల బదిలీలు కూడా రంగం సిద్ధమైంది. ఇప్పటికే అనేక అంశాలపైన అధికారులు, కొన్ని ఎక్కువ బాధ్యతలున్న అధికారులు ఇబ్బందులు పడుతున్న విషయం తెలిసిందే. జిల్లా కలెక్టర్లు కానీ, తర్వాత ఇంకా ఆర్డీఓ స్థాయి అధికారులు కానీ, ఇతర అధికారులు అందరూ కూడా సమన్వయ లోపంతో కొంత ఇబ్బందికరమైన పరిస్థితి. మంత్రులకు, ఐఏఎస్ అధికారులకు కూడా కొంత సమన్వయ లోపం ఉందని అనేక వార్తలు వస్తున్న నేపథ్యంలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులతో ఈ కీలక సమీక్ష సమావేశం నిర్వహిస్తున్నట్టు తెలుస్తా ఉంది. ఏమైనా అసెంబ్లీ సమావేశాల నేపథ్యంలో మాత్రం రెండేళ్లలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేపట్టిన ప్రజాపాలన సంక్షేమ పథకాలు, అదేవిధంగా చేపట్టబోయే సంక్షేమ పథకాల విషయంలో ముఖ్యంగా 42% బీసీ రిజర్వేషన్ల విషయంలో ప్రభుత్వ పరంగా ఇప్పటి వరకు ఇంకా ఏం చేయాలి, ఏం చేస్తే కేంద్రం నుంచి మనకు అనుకూలమైన వాతావరణం వస్తుందని దానిపైన కూడా ఈ సమీక్ష సమావేశంలో నిర్వహిస్తారు. ముఖ్యంగా ఓవైపు జిహెచ్ఎంసీ విలీనమైంది. ఇప్పటికే 150 డివిజన్లు ఉన్న జిహెచ్ఎంసీ 300 డివిజన్లతో జిహెచ్ఎంసీ పెద్ద సిటీగా ఏర్పడబోతుంది. దానికి చేపట్టాల్సిన చర్యలు, ఇప్పటికే వస్తున్న అభ్యంతరాలు ఇవన్నీ కూడా అన్ని శాఖల ముఖ్య కార్యదర్శి సమావేశంలో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చర్చిస్తారని చెప్పి తెలుస్తా ఉంది. ముఖ్యంగా మంత్రులకు కొంతమంది అధికారులకు సమన్వయ లోపం ఉండటం, భేదాభిప్రాయాలు ఉండటం, మంత్రులు చెప్తే అధికారులు వినకపోవడం వంటి అంశాలు కూడా ఉన్నాయి.
Okay, thank you Ramulu.